అందరికీ నమస్తే అండి. మనం ఈరోజు ఈ వీడియోలో బల్లి శాస్త్రం గురించి తెలుసుకుందాం. ముందుగా మగవారిపై బల్లి మీద పడినప్పుడు వీపుపై కుడివైపు రాజభయం, బ్రహ్మరంధ్రము మృత్యువు, మణికట్టు అలంకార ప్రాప్తి కలుగుతుంది, మోచేయి డబ్బు నష్టం, వ్రేళ్లపైన అనుకోకుండా బంధువులు స్నేహితుల రాక, కుడి భుజం కష్టాలు సమస్యలు, ఎడమ భుజం మీద పడితే 10 మందిలో అగౌరవం జరుగుతుంది, తొడలపై దుస్తులు వస్త్రాలు నాశనం అవుతాయి, అంటే చినిగిపోతాయి అని, మీసాలపై కష్టాలు వెంటాడుతాయి, కాలివేళ్లపై అనారోగ్య సమస్యలు వస్తాయి, కుడి మోకాలు మీద కీడు జరుగుతుంది, పాదములపై ప్రయాణానికి సిద్ధం, తలపై భాగాన మరణం వెంటాడుతున్నట్లు, ముఖంపై పడితే ఆర్థిక సమస్యలు తొలగి లాభాల బాట పడతారు అని అర్థం. ఎడమ కన్ను అంతా శుభమే జరుగుతుంది. కుడి కన్ను చేసిన పని విజయవంతం కాదు, అంటే అపజయం కలుగుతుంది. కనుబొమ్మల చివర శుభం. నుదురుపై పడితే ఇతర సమస్యలలో చిక్కుకోవటం, విడిపోవడం లాంటివి జరుగుతాయి. కుడి చెంప బాధపడటం, ఎడమ చెంప హాని, ఎడమ చెవి ఆదాయం బాగా వస్తుంది, లాభం. పై పెదవి కలహాలు వెంటాడుతాయి. కింది పెదవి ఆదాయంలో లాభం కలుగుతుంది. రెండు పెదవుల మధ్య మృత్యువు సంభవిస్తుంది. వీపుపై ఎడమ భాగంలో విజయం కలుగుతుంది. వృషణములపైన దాంపత్య హాని, గజ్జలయందు అనారోగ్యము, నాభిపై స్త్రీ సౌఖ్యం, నొసటి మీద వ్యాపార అభివృద్ధి, చంకలో భూతగ్రహ పీడ, గొంతు మీద భాగ్యము కలుగుతుంది. ఇక ఆడవారిపై బల్లి మీద పడినప్పుడు చూద్దాం. తలపై మరణ భయం, కొప్పుపై రోగాల భయం, పిక్కలపై బంధువుల రాక, ఎడమ కన్ను మీ భర్త లేదా దగ్గరైన వారి ప్రేమ పొందుతారు. కుడి కన్ను మనోవ్యధ, అనవసరమైన టెన్షన్స్. కింద పెదవి మీద పడితే కొత్త వస్తువులు మీ దగ్గరకు చేరుతాయి అని అర్థం. రెండు పెదవులపై కష్టాలు, సమస్యలు ఫేస్ చేయాల్సి వస్తుంది. వీపుపై మరణ వార్త వింటారు. గోళ్లపై చిన్న చిన్న కలహాలు, గొడవలు. చేతులపై ధనలాభం. ఎడమ చేయి మెంటల్ స్ట్రెస్, అనవసరమైన ఒత్తిడి కలుగుతుంది. వేళ్లపై నగల ప్రాప్తి కలుగుతుంది. కుడి భుజం కామరతి ప్రాప్తి కలుగుతుంది. భుజం నగల ప్రాప్తి, తొడలు కామము, మోకాళ్ళు ఆదరణ అభిమానం, చీలమండము కష్టాలు, కుడికాలు శత్రునాశనం జరుగుతుంది. కాలి వ్రేళ్ళు పుత్రుడు జన్మిస్తాడు. రొమ్ము లేక వక్షస్థలమైతే మంచి జరుగుతుంది. కుడి చెంప మీద పడితే మగ శిశువు జన్మిస్తాడని అర్థం. కుడి చెవి ధనలాభం, ఆదాయం కలుగుతాయి. పై పెదవి విరోధములు కలుగుతాయి. తల మీద మేనమామకు కీడు. జుట్టు జారుముడి మీద అయితే లాభం.
అయితే శరీరము మీద ఎక్కడ బల్లి పడినను భయపడవలసిన అవసరం లేదు. వెంటనే స్నానం చేసి దీపం వెలిగించి ఇష్టదైవ ప్రార్థన చేసినచో బల్లిపాటు వలన కలిగిన అశుభములు దరిచేరవని శాస్త్రంలో చెప్పబడినది. Thanks for watching.